మఠంపల్లి మండలం మఠంపల్లి వివి హైస్కూల్లో S S C బ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలు బ్యాచ్ సిల్వర్ జూబ్లీ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించుకున్నారు. వివి హైస్కూల్లో పదో తరగతిలో చదివిన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అంతేకాకుండా స్కూల్ ఆవరణలో ఆడిన ఆట, పాడిన పాటలను అందరూ గుర్తు చేసుకున్నారు. పదో తరగతి బ్యాచ్ ఒక కుటుంబంలాగా కలిసిపోతాం, ఎవరికి ఏ ఆపద వచ్చినా మా బ్యాచ్లో సహాయం చేస్తామని తెలిపారు. మా ఊపిరి ఉన్నంత వరకు ఇలాంటి ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటామని బ్యాచ్ తెలిపారు. ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ చేసిన బ్యాచ్ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.